హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం అండి. Welcome to our YouTube channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు అదిరిపోయే శుభవార్త అయితే రావడం జరిగింది. అదేమిటని దానికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే వివరాలకు వెళ్లే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్స్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియోని మీ మిత్రులకి వాట్సాప్ గ్రూపులకి షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల మధ్య వయసున్న ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున ఇస్తామని తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో ప్రకటించడం అయితే జరిగింది. అయితే తాజాగా జరిగిన ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా Telugu Desam party, Janasena party, B J P party భారీ మెజార్టీతో అయితే గెలవడం జరిగింది. ఈ నెల తొమ్మిదో తేదీన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నట్లు టీడీపీ వర్గాలు ఇప్పటికే ప్రకటించడం అయితే జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల మధ్య వయసున్న ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయలు ఇచ్చే పథకంపై కీలక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. అయితే గత ప్రభుత్వ హయాంలో చేయూత, కాపు నేస్తం పథకాల్లో భాగంగా నలభై ఐదు సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల మధ్య వయసున్న మహిళలకు సంవత్సరానికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, పదిహేను వేల రూపాయల చొప్పున ఇచ్చేవారు. అయితే తాజాగా అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీ మాత్రం పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల మధ్య వయసున్న ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున ఇస్తామని మేనిఫెస్టోలో ప్రకటించడం అయితే జరిగింది. ఈ పథకం ద్వారా నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పన్నెండు నెలలు కావున పన్నెండు ఇంటూ పదిహేను వందలు టోటల్గా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలను లబ్ధిదారులకైతే అందజేయబోతున్నారు.